సంవత్సరాలు పట్టింది. బాసు టార్గెట్ టైం ఉంటుంది, ఉంటుందా ఉండదా? నా ఇష్ట ప్రకారం పోతే నడుస్తా స్కూల్లో. టీచర్లు పిల్లలు 8 గంటలకు వస్తే స్కూల్లో ఆయమ్మ 7:30కి అక్కడ ఉండాలి. అలా నెలలో 3 రోజులు లేటు గిట్లా పోతే, 3 రోజులు కొంచెం లేట్ పోతాం కదా, ఒక రోజు మొత్తం కట్ చేసి ఉంటుంది. కుక్క తిప్పాలు, ఇంట్లో ఛాయ్ కూడా తాగొద్దు, టిఫిన్ కూడా తినొద్దు, పోయి ఆడ ఏలు పెట్టాలి, 7:30 వరకు ఏలు పెట్టాలి. ఒక రోజు 2 నిమిషాలు రోడ్డు క్రాస్ అయినప్పుడు పెట్టినా కూడా ఆ రోజు నువ్వు చేసినా చేయకపోయినా అలా నెలలో 3 చేస్తే కట్ అవుతుంది. అలా భయం భక్తితో 15 సంవత్సరాలు పట్టింది 8,000 రావడానికి. చాలా మంది దయచేసి ఇప్పుడు అందరు డబ్బు గురించి వచ్చారు ఎక్కడికి. మరి వచ్చిన వాళ్ళు చూడండి ఏమన్నా మనము ఇక్కడ ఇని మనం ఇక్కడ వచ్చింది ఏమిటికి తెలుసుకోవడానికి. తెలుసుకుంటే అర్థమైతేనేమో చేస్తారు, అర్థం కాకపోతే వదిలిపెడతారు, అవునా కదా?
ఎస్.
తల్లి చేల్లో మేస్తే పిల్లేడ మేస్తుంది చెప్పాలి, చేల్లోనే మేస్తుంది. నేనేం చేస్తే నా పిల్ల అదే చేస్తుంది. ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి ఇక్కడికి పిలిచే వాళ్ళందరూ ఏం చేస్తారో దయచేసి అర్థం చేసుకోండి. ఒక్క 2 నిమిషాలు వచ్చి పోరని చెప్తారు మీరు వాళ్ళని. వాళ్ళు వస్తారు, ముందర కూర్చుంటుండ్రు, కథ ఒక 10 నిమిషాలు వింటారు, వెళ్ళిపోతురు, అవునా కదా? మీకే క్లారిటీ లేదు కాబట్టి అలా చెప్తారు బయట పోయి. ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చే వాళ్ళకి కొంతమంది లైఫ్ మారింది. మీరు ఒక 2-3 గంటలు ఉంటుంది, 3-2 గంటలు ఉంటుంది. వచ్చి ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఈను నచ్చితే చేయి, నచ్చకపోతే వదిలే అని చెప్పాలి. అవసరం ఉన్న వాళ్ళు వస్తారు, అవసరం రాని వాళ్ళు, అవునా కదా? పండించిన పంట అంతా ఇంట్లోకి వస్తుందా? తాలు తౌడు పోయినాక మిగిలిన గట్టి గింజలే మనయి. నెక్స్ట్ మీటింగ్ మాత్రం దయచేసి అర్థం చేసుకోండి. మనం ఈరోజు వచ్చిన వాళ్ళని ఎవరు కూడా తప్పు పడద్దు, మనం చెప్పే దాంట్లో ఉంటుంది. వాళ్ళకి ఏం తెలుసు, 2 నిమిషాలు రా అమ్మ, 2 నిమిషాలు రా అన్నారు. వీడికి వచ్చారు, బయట జెండా మీటింగ్ అవుతుంది, పార్టీ మీటింగ్ అవుతుందని అక్కడ ఇంత ప్రాణం, ఇక్కడ ఇంత ప్రాణం. ఆ మేడం ఈయన పక్కన వాళ్ళకి ఏం చెప్తుంది, ఏదో సబ్బుల కంపెనీ అంట అని చెప్తుంది. ఏ రేటు అమ్మ కూడా వస్తుందా రాదా? నేను చెప్పాల్సింది ఏం లేదు, నాకు డబ్బు అవసరం. నేను కూడా చెప్పగానే ఉరికి రాలేదు. నేను ఈరోజు ఇక్కడ నిలబడడానికి కారణం మా గ్రేట్ అప్లయర్ పాండు సార్కి 3 తరాలు రుణపడి ఉంటాను. పాండు సార్ అవకాశం ఇచ్చిండు, కానీ డబ్బులు వస్తున్నాయి. డబ్బులు ఎట్లా వస్తాయి? నేను ఇలా వచ్చినా ఇష్టం వచ్చినట్టు కూర్చొని ఇష్టం చేసి వస్తుందా? రాదు. నాకు డబ్బు కావాలి. ఇందులో 3 జనరేషన్ ఉంది. లైఫ్ ఉన్నప్పుడు ఎక్కడైనా వయసులో ఉన్నప్పుడు సంపాదించేస్తే వచ్చే డబ్బు కాదు. మనం రేపు ఇంట్లో కూర్చున్నా రావాలి, మనం భూమి మీద లేకపోయినా రావాలి. అది నాకు కావాలని వచ్చి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఏం చెప్తురో ఏం చేస్తారో శ్రద్ధగా ఇన్నా. ఇని ఇంటికి పోయినాక ఎక్కువ టీవీ సీరియల్ పక్కన పెట్టి యూట్యూబ్లో మొత్తం విన్నా. ఎందుకంటే ఈరోజు అండి పెళ్లి చేసుకుని ప్రతి ఒక్కరు భార్య భర్త ఒకరోజు ఇంటికి వస్తారు. వాళ్ళని మంచోళ్ళని తెలుస్తుంది, కానీ ఆమె రాగానే బీరువా తాళాలు చేతికి ఇస్తారా? ఇయ్యరు. 3-4 నెలలు అక్కడిక్కడ జర్నీ చేస్తేనే కొత్త కోడని నమ్ముతారు, అవునా కదా? ఈ రోజు వచ్చిన లక్షలు అని చెప్పగానే, లక్షలు వస్తుంది చెప్పగానే నమ్మకం ఉంటుంది కానీ క్లారిటీ రాదు. క్లారిటీ వస్తుంది కానీ నమ్మకం రాదు. మీరు చేయాలంటే ఏం చేయాలి? 10-12 మీటింగ్స్ అటెండ్ కావాలి, మైండ్ ఇక్కడే పెట్టి. నేను అలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టి నేను తీసుకొచ్చిన వాళ్ళని, నేను కింద కూర్చుంటే నా వాళ్ళు కూడా మీద కూర్చుంటారు. అక్కడిక్కడ చూస్తుంది, నేను తీసుకొచ్చిన ఎక్కడ పోయిందో నా కూడా బయటికి వెళ్తుంది. ఏమైనా అర్థమవుతుందా?
నేను అలాంటి కూడా ఫస్ట్ ఒక 5-6 మీటింగ్ అలా చేసినా నాకు సక్సెస్ రాలే. పాండు సార్ చెక్ ఎందుకు పెరుగుతుంది, నాకు చెక్ ఎందుకు పెరుగుతలేదన్న పాండు సార్ గమనించిన, ఎక్కడ మీటింగ్ ఉంటే అక్కడ వస్తుండు, ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుంటూ కూర్చుంటుడు. పాండు సార్కు డబ్బు అవసరం. ఇప్పటిదాకా ఒక సురేష్ సార్ చెప్పిండు, అప్లైనర్ ఏం చేస్తే అది చేస్తే మాత్రం మనకు సక్సెస్ ఉందని చెప్పిండు. అప్లైనర్ ఆల్రెడీ బోర్లో పడి అన్ని లేచి చెక్కు పెడుతుంది కాబట్టి అనుభవం కొద్ది, డాడీ మమ్మీ వాళ్ళు ఏం చేస్తారు అనుభవం కొద్ది చెప్తారు, అవునా కదా? నాకు కావాల్సిన డబ్బు పాండు సార్ ఇక్కడ మీటింగ్ రమ్మంటే వచ్చిన, ఎవ్వరు రాకపోయినా నాకు డబ్బు అవసరం, నాకు పక్కింటి వాళ్ళకి డబ్బు నాకు అవసరం. అలా చేస్తూ చేస్తూ పోయినా ఇందులో చేయాల్సింది ఏం లేదు సార్. పెద్దగా ఇందులో ఇంతమంది రాసి నాకు చదువు రాదు, నేను చదువుకుంది 2వ తరగతి, 15 సంవత్సరాలు స్కూల్లో చేసి ఒక అవకాశం దొరికిందని నువ్వు వాడుకున్న కొన్ని హెల్త్ సప్లిమెంట్స్, నేను ఆరోగ్యంగా ఉన్నా నాకు తెలిసిన వాళ్ళు కొంతమందికి చెప్పిన, వాళ్ళు వస్తే వాళ్ళని తీసుకొచ్చి మీటింగ్లో కూర్చోబెట్టిన, నేను శ్రద్ధగా ఇంటూ వాళ్ళకు కూడా ఇంటే 10 మందిలో 20 మంది, 20 మంది, 30, 40 మంది చెప్పుకుంటూ చెప్పుకుంటూ పోయినా 7,000 10,000 నెల నెలకు దాటుకుంటూ దాటుకుంటూ పోయింది. ఇప్పుడు నాకు నెల జీతం 2,54,283 రూపాయలు. ఎవరైనా ఇందులోకి రాగానే అత్తగారింటి నుంచి అమ్మగారింటి నుంచి అత్తగారి రాని ఎవరు నేర్చుకోరు. ఇంట్లో ఎవరేం చేస్తారో భయం భక్తితో నుండి శ్రద్ధగా అంటే నేర్చుకుంటాం, అవునా కదా? ఏదైనా చూడండి, విద్యార్థి నిత్య, ఎప్పుడైనా విద్యార్థి నిత్య విద్యార్థి అంటే నేర్చుకోవడానికి ఇష్టపడాలి. నేను పెద్ద లీడర్, నేను తోపున్నానంటే సెట్ కాదు. ప్రతి ఒక్కరు గమనిస్తున్నా. నెక్స్ట్ మీటింగ్ మాత్రం మనం వచ్చి మనం ఏం చేస్తాం, మన పిల్లలు అదే చేస్తారు. దయచేసి కొత్త వాళ్ళకి మేడం నేను చెప్తున్నాను, ఇంత మంచి అవకాశం ఎక్కడ బయట లేదు. బయట నెల నెల కొంటున్నామా లేదా? సబ్బు సరుపు పేస్ట్ వ్యవసాయం లేని వాళ్ళు కొనొద్దు, హెల్త్ సప్లై మీద లేని వాళ్ళు నమ్మకం లేదు. ఒక 5-6 మీటింగ్లకు వచ్చి కొనండి. ప్రతి ఒక్కరు సబ్బు సరుపు పేస్ట్ వాడాల్సిందా లేదా? అక్కడ కొనేది ఇక్కడ కొనుక్కున్నా, కొనుక్కొని కొంతమంది ఇలా నాలాగా మాట్లాడుతుంటే నేను చాలా మిస్టేక్ చేసిన, కొంతమంది మాట్లాడుతుంటే బయటకు వెళ్ళిపోయినా. ఒక ఆమె నాలాగా మాట్లాడి ఇంత చెక్క అన్నప్పుడు బయటకు పోయినా, ఆ మాట నాకు అర్థం కాలే. మళ్ళీ 2-3 మీటింగ్లకు వచ్చి శ్రద్ధగా విన్నాక నాకు అర్థమైంది, ప్రతి ఒక్కరి మాట ఎవరేం మాట్లాడతారో మాట కనెక్ట్ అయింది. అయ్యో అవును కదా అనుకుని ఆ రోజు నుండి వాడేది వాడుకుంటూ కొంతమంది టీం తయారు చేసుకుంటూ ఇందులో సింపుల్ మేడం మంచి చేస్తే డబ్బులు వస్తాయి. స్కూల్లో చూడండి, ఎక్కడ మీరు ఏ జాబులు చేసినా డబ్బు వస్తే ఆరోగ్యం రాదు, ఆరోగ్యం వస్తే డబ్బు రాదు. మనం ఏం చేస్తామంటే ఇందులో మా అప్లైనర్ ఏం చెప్పాడంటే సంవత్సరం నిలబడండి మేడం, నువ్వు బయట ఎన్ని సంవత్సరాలు చేసినా నీకు డబ్బు లక్ష రాదు, చదువు లేదు, పెట్టుబడి లేదు, వయసు లేదు. ఇందులో ఒక సంవత్సరం నిలబడు, లక్ష వచ్చేంత వరకే నిలబడు, లక్ష తర్వాత లక్ష నుంచి ఎన్ని లక్షలు చేయాలో లక్ష చూసుకుంటుంది అన్నాడు. ఎందుకంటే అప్లైనర్ గవర్నమెంట్ జాబ్ బంద్ చేసి కానీ పాండు సార్ ఏం చెప్తా చేసినా 20,000 30,000 నేను డబ్బులు, ఎందుకంటే ఏళ్ళ తరబడి చేసినా కూడా వచ్చినాడు ఇలా వస్తే ఇలా పోతాయి. నాకు డబ్బు కావాలని నిలబడ్డాను కాబట్టి 2,50,000 స్కూల్లో సంవత్సరం మొత్తం చేస్తే 80,000, 2 సంవత్సరాలకి ఎంత 1,60,000 అంట, 3 సంవత్సరాలకి ఎన్ని 2,40,000 అంట. ఇప్పుడు నా జీతం ఎంత? ఇలా 3 సంవత్సరాలది ఒకటే నెల తీసుకుంటున్నా ఇందులో.
నేనేమో చదువు చదివినా పెట్టుబడి పెట్టినా ఏం చెప్పండి, ఒక్కసారి ఆలోచించండి. ఏదైనా కూడా శ్రద్ధగా ఇంటనే అర్థమవుతుంది, వినకపోతే అర్థం కాదు. స్కూల్లో టీచర్ పిల్లల్ని రోజు స్కూల్కి పంపిస్తాం, టీచర్ ఏం చెప్తుందో శ్రద్ధగా వినాలి, ఇని ఇంటికి వెళ్ళి ప్రాక్టీస్ చేయాలి. మళ్ళీ తెల్లారి వచ్చి టీచర్కి అప్పచెప్పాలి, అప్పచెప్పి సంవత్సరం మొత్తం చేస్తేనే ఫస్ట్ ర్యాంక్ వస్తాడు. ఏ ఇంటికి వెళ్ళి బ్యాగులు తీసి ఇసిరి కొట్టి నా ఇష్టం వచ్చినట్టు చేసి వస్తాడా? టీచర్ ఒకసారి రెండోసారి చూస్తుంది, మూడోసారి పక్కకు పెడుతుంది అసొంటోని, అవునా కదా? దయచేసి అర్థం చేసుకోండి. ఇందులో 3 జనరేషన్ నాకు, నేను లేకపోయినా నా ఫ్యామిలీ 3 తరాలకు సెట్ అవుతుందని తీసుకుంటున్నా. చాలా మంది ఒకటే మేడం, ఆయమ్మ ఏం చేస్తే